చెన్నై అలాగే ముంబై జట్ల మధ్య జరిగిన ఆదివారం నాటి డబుల్ హెడర్ మ్యాచ్ సాయంత్రం జరిగినప్పుడు ముంబై ఇండియన్స్ జట్టు ఏకంగా 9 వికెట్ల తేడాతో అద్భుతమైన విజయాన్ని సాధించింది. అయితే దీనిలో ఆయుష్ మహత్రే చాలా అద్భుతంగా రాణించాడు చెన్నై సూపర్ కింగ్స్ జట్టు తరఫున. 17 ఏళ్ల వయసున్న ఆయుష్ అసలు ఎరగతీసి సిక్స్లు ఫోర్లతో చెలరేగిపోయాడు. 36 పరుగులతో కీలకమైన ఇన్నింగ్స్ నెలకొల్పాడు. అయితే ఆ తర్వాత తను బౌలింగ్లో అంటే ముంబై జట్టు బౌలింగ్లో అవుట్ అయిపోయాడు. నిజానికి ఆయుష్ మహత్రే కొడుతున్న షాట్స్కి డగౌట్లో కూర్చున్న కెప్టెన్ ఎంఎస్ ధోని కూడా ఆనందంతో మురిసిపోయాడు. కెప్టెన్గా ఎంఎస్ ధోని ఇచ్చిన స్పీచ్ కూడా దానికి తగ్గట్టుగానే ఉంది. తను ఒక అద్భుతమైన ఆటగాడని, రాబోయే కాలంలో చాలా మంచి సెలక్షన్ షాట్స్తో ఎరగతీస్తాడని చెప్పాడు. అయితే నిజానికి ఇక్కడ ఆయుష్ మహత్రే అవుట్ అయిపోయి వెళ్ళిపోతున్న సమయంలో ఎక్కడో ఆ చివర అవతల వైపు ఫీల్డింగ్ చేస్తున్న సూర్యకుమార్ యాదవ్ పరిగెట్టుకుంటూ వచ్చి ఆయుష్ మహత్రేని దగ్గరికి తీసుకుని తన భుజం తట్టి ఏం పర్లేదు అంటూ ఆ ఒక్క నిమిషంలో కూడా, అంటే నిజానికి మ్యాచ్ జరుగుతుంది, ఒక వికెట్ పడిపోయింది, ఇంకొక ఆటగాడు రావాలి, అవతల వైపు ముంబై ఇండియన్స్ జట్టు సెలబ్రేషన్స్ చేసుకోవాలి, ఇవన్నిటినీ కూడా పట్టించుకోకుండా సూర్య పనిమాల పనిగట్టుకుని ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళి తనని చాలా అద్భుతంగా ఓదార్చి తన స్పోర్ట్స్మెన్షిప్ను తెలియజెప్పాడు. అయితే సూర్య లాంటి ఒక గొప్ప పర్సనాలిటీ, ఒక గొప్ప హ్యూమన్ బీయింగ్ మనకు దొరకటం నిజంగా భారత జట్టు అదృష్టం అని చెప్పుకోవాలి.